కేవలం హిందూ మతాల మధ్య చిచ్చు పెట్టి కేవలం జై శ్రీరామ్ తప్ప ఆయనకు వచ్చే ఏం లేదు. ప్రజలు గెలిపించారు, అభివృద్ధి ఏం చేశారని మేము ఇది చేసినని చెప్పే ధైర్యం కూడా లేని అజ్ఞాని. కాబట్టి అతన్ని తప్పనిసరిగా చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి, సిపిఐ బలపరిచిన అభ్యర్థి, వామపక్షాలకు కమ్యూనిస్టులు నిలవైనటువంటి కాన్స్టిట్యున్సీలో వెలిచాల రాజేందర్రావు గారి చేయి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉందని కమ్యూనిస్టు పార్టీ విస్తృతంగా గ్రామ గ్రామాన మరి ఇల్లు కూడా ఈ 48 గంటల పాటు, 53 రోజుల పాటు సీరియస్గా చేయాలని నిర్ణయం చేసింది.
ఇంకోవైపున చూస్తే ఎస్సీ బీసీల పైన, ఎస్సీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. గుజరాత్ ఆ ప్రాంతంలో మరి అనేక ప్రశ్నించే గొంతుకలను కూడా నొక్కేస్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, వరారావు లాంటి వాళ్ళను రాజద్రోహం కేసులు పెట్టినటువంటి సాయిబాబా 90% వికలాంగుల్ని, గౌరీ లంకేష్ ఒక పత్రికా రిపోర్టర్, మరియు ఆమె పాత్రికేయురాలు, ఆమెను కూడా బెంగళూరులో హతమార్చిన విషయం. ఇట్లా మరి గోవిందరావు పన్సారే, ఇట్లా చాలా పేర్లు ఉన్నాయి. అందుకని ఈ ప్రభుత్వం పూర్తిగా నియంత్రిత ప్రభుత్వం, ప్రజాస్వామ్యాన్ని పాతరేసే ప్రభుత్వం. అంతేకాకుండా రేపు రానున్న కాలంలో ఇక మతాల మధ్య చిచ్చులు పెట్టి, కులాల మధ్య కొట్లాటలు పెట్టి, ఏదో రకంగా సెంటిమెంట్ మీద రాజకీయాలతో మళ్ళీ అధికారం చెలాయించి, కొంతమంది చెప్తా ఉన్నారు మేధావులు, పుతిన్ రష్యాలో ఎట్లయితే రాజ్యాంగాన్ని మార్చుకొని శాశ్వతంగా ఆయనే అధ్యక్షుడు, ఎవడు ఎన్డీఏ కూటమి బీజేపీని ఓడించే లక్ష్యంగానే ఇండియా కూటమిలో కాంగ్రెస్, వామపక్షాలు కలిసి 26 పార్టీలు పనిచేస్తా ఉన్నాయి. అందుకనే ఇక్కడ తెలంగాణలో కూడా మేము అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వం ఒక అహంకారపూరితమైన మరి అహంకారంతో, అహంభావంతో వెలిసినటువంటి దాన్ని గద్దె దించేందుకే, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించేందుకే, ప్రజాపాలనకు శ్రీకారం చుట్టేందుకే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాం. ఒకటే ఎమ్మెల్యే తీసుకుని అయినా కూడా ఇప్పుడు కూడా మాకు పార్లమెంట్లో ఎంపీ సీట్ అడిగినా లేకున్నా ఏదైనా మేము కట్టుబడి ఉండి ఇవాళ బీజేపీ ఓడించాలా, అందుకని సంపూర్ణంగా మద్దతిస్తున్నాం. మేము స్వయంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల కంటే ఎక్కువగా మరి నాయకత్వంతో వాళ్ళతో కాంగ్రెస్తో కలిసి, అభ్యర్థులతో కలిసి మేము సహకరిస్తూ పనిచేస్తూ ఉన్నాం. అందుకనే మనం ఇలా సేవ్ తెలంగాణ అంటే తెలంగాణలో ప్రజాపాలన కావాలని మరి కోరుకొని ప్రయత్నం చేస్తాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పాజిటివ్గా అడుగులేస్తున్నది. ధరణి పోర్టల్లో భూములలో వచ్చినటువంటి సమస్యల పైన కమిటీ వేసింది. అట్లాగే కొన్ని హామీలు అమలవుతున్నాయి, ఇంకా కొన్ని హామీలు అమలయ్యే ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి ప్రజాపాలన సాగుతుంది. అందుకని ఇంకా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలంటే, దానికి పూర్తిగా బలం చేకూర్చాలంటే పార్లమెంట్లో కూడా మెజార్టీ సీట్లు ఇవ్వాలి. అందుకనే సిపిఐ అన్ని సీట్లలో కూడా మద్దతు ఇస్తూ విస్తృత ప్రచారం చేస్తుంది. కరీంనగర్ జిల్లాలో మీ అందరూ తెలుసు, బండి సంజయ్ అంటే ఆయన ఎంపీ గెలిచి ఆయన బూతుల తిట్టుడు తప్ప, బూతుల పంచాంగం తప్ప ప్రజల పంచాంగం లేదు. ప్రజలకు సేవ చేసే పంచాంగం కాదు ఆయన. అందుకనే ఆయనే వ్యక్తిగా పోకడం తప్ప ప్రజలకు న్యాయం చేసింది ఏం లేదు. ఆయన 25 కోట్ల ఫండ్ కూడా ఎవరికి ఇచ్చిందో తెలియదు. అలాంటి వాడిని ఓడించడమే మత ఉన్మాది, మత పిచ్చిని మనం సహించేది లేదు కాబట్టి ఓడించాలా. ఇక టీఆర్ఎస్ సంబంధించి కూడా అది మనకు అది నిజంగా చెప్పాలంటే తెలంగాణకు 10 ఏళ్ళు మరి ప్రజాస్వామ్యం లేకుండా కూలీ చేసింది. నియంత్రణ పోకడలు అసలు ఎవరు నరికేయలేదు, మాట్లాడలేదు, పోయేది లేదు. అట్లాంటి దాన్ని ఓడించడానికి కంకణబద్ధులు కావాలా. ఇక వెలిచాల రాజేందర్రావు, ఆయన వాళ్ళ తండ్రి జగపతిరావు, ఆయన నాకు మంచి మిత్రుడు. అంతేకాదు ఆయన కమ్యూనిస్ట్ పార్టీ లేదా ప్రజాస్వామ్య శ్రేయోభిలాషి, ఒక మంచి వ్యక్తి. తర్వాత ఈయన కూడా మరి యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు కాబట్టి రాజేందర్రావు ముసుగు లేనోడు కాబట్టి ఆయనను మరి భారీ మెజార్టీతో గెలిపించవలసిన అవసరం ఉందని మన బెజ్జంకిలో మేము విస్తృతంగా డోర్ టు డోర్ ప్రచారం చేసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా డోర్ టు డోర్ ప్రచారం చేశాం. మరి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు, వారితో పాటు కూడా ఒక రెండు మందిని మరి ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మరి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏదైనా ఇక్కడ ఈ వెలిచాల రాజేంద్రరావుని గెలిపించేందుకు చేయి గుర్తుపైన భారీ మెజార్టీ గెలిపించాల్సిందిగా మీ అందరికీ మీ ద్వారా మరి గన్నేరువరం ప్రజలందరికీ
ఇచ్చేసిన పత్రికా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గారు, జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి గారు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా కార్యదర్శి పవన్ గారు, ఇతర నాయకులందరికీ కూడా చాడ వెంకటరెడ్డి గారికి మరియు ఇతర మా మండలాధ్యక్షులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇండియా కూటమిలో భాగంగా పొత్తు ధర్మంగా ఈరోజు సిపిఐ నాయకులు ఇంటింటా ప్రచారం, గడప గడపకు ప్రచారానికి వాళ్ళు శ్రీకారం చుట్టినారు. 4 రోజుల ప్రచారం ఉంది. బెజ్జంగిలో ముగించుకొని గన్నేరువరానికి విచ్చేసి ఇక్కడ కూడా వాళ్ళు కొన్ని ఇళ్లను దర్శించి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. నియంతృత్వము, నియంతృత్వ పోకడల గురించి మోడీ ఏ విధంగా నియంతగా మారినాడు, ఒక చాయ్ వాలా నియంతగా మారడం మనం చూస్తా ఉన్నాం.
ఇంతకుముందు ప్రపంచంలో హిట్లర్ లాంటి వాళ్ళు, ముసోలిని లాంటి వాళ్ళు, నెపోలియన్ బోనపార్టీ లాంటి వాళ్ళని మనం చూస్తాము. చరిత్రలో ఉద్యమం లెగాలన్నా ఫ్రెంచ్ విప్లవాన్ని చూస్తాం మనం. 24 గంటల్లో రాజరికాన్ని కూల్చేస్తారు ప్రజలు. ఇప్పుడు ఈ నియంతృత్వం పోవాలంటే, ఈ నియంత్రణ బొందబెట్టాలంటే మరొక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉన్నది. మోడీ గారు చాలా విషయాలు చెప్పి, చాలా విధాలుగా మోసం చేసి, ఏ విధంగా ఎవరిని అణచివేయాలన్న ధోరణితో ఈరోజు తన యొక్క ఎన్ఐఏ ద్వారా జాతీయ భద్రతకు, దేశ భద్రతకు ముప్పు వాటిల్లుతున్నదని చెప్పకనే చెప్పి చాలా మందిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా లక్ష్యంతో మోడీ గారు పరిపాలిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుతా ఉన్నాం. బండి సంజయ్ గారు ఎంపీగా ఉండి 5 సంవత్సరాల్లో ఈ మండలానికి వచ్చింది లేదు. ఈ మండలంలో ఒక తట్టెడు బొట్టికి పనికి శ్రీకారం చుట్టింది లేదు. ఆలోచన లేని వేస్ట్ మనిషి అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆలోచన లేకపోతే ఏమి చేయాలో ప్రజలకని తెలియదు. ఆయనకు తెలిసిందల్లా ప్రొద్దున లేస్తే మహాలక్ష్మి గుడి, భాగ్యలక్ష్మి గుడి, మరి గుళ్లను మనం అయ్యగారులు ఉంటారు అందులోపల, ఈయన అయ్యగారు కూడా కాదు. మరి ఈ రోజు ఒక సన్యాసులు తయారవుతారు. మరి సన్యాసి తయారు కావాల్సినోడు ఈ రోజు ఎంపీ తయారైపోయి ఈ యొక్క కరీంనగర్ పార్లమెంటుకి అభివృద్ధికి దూరంగా ఉంటాడు. ఆయనకున్నటువంటి ఎంపీ లాడ్స్ నిధులను కూడా ఉపయోగించుకోలేనటువంటి అసమర్థుడు. ప్రజలకు 5 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి వాళ్ళ యొక్క అభివృద్ధిని చేయమని ప్రభుత్వం చెప్తే అది కూడా చేయలేదు. అంటే ఆలోచన లేనోడు, బుర్ర లేనోడు, చదువు లేనోడు. కాబట్టి దయచేసి మేమందరం వెలిచాల రాజేందర్ రావు గారు ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద మీరు ఓటేసి ఈ నియంతను, ఇక్కడ ఉన్నటువంటి ఒక దొంగ భక్తుని, అటు భగవంతుడు కూడా ఏం చేయడీనే, భగవంతుడి పేరు చెప్పుకుని ఓట్లు దండుకోవడం తప్పితే భగవంతుడి ఏ గుడి కన్నా పోయి ఒక 50 రూపాయల చందా ఇచ్చిండా, ఏ గుడి కన్నా పోయి వాళ్ళను బాగు చేసిండా, ఏ పంతులనన్నా ఆ పురోహితులనన్నా వాళ్ళ బ్రతుకులనన్నా బాగు చేసిండా అంటే ఏదీ లేదు. మాటలు చెప్పాలి, ఓట్లు దండుకోవాలి, మతతత్వం పేరుతో చిచ్చు రగిల్చాలి. ఇది బీజేపీ యొక్క లక్ష్యం. కాబట్టి దయచేసి దీన్ని అందరూ కూడా గమనించి రాబోయే 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని పొత్తు భాగంలో వాళ్ళందరూ వచ్చి ప్రచారం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.